అమరావతిలో రాబోతున్న న్యూ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి? ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బేస్ చేసుకుని రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అంటే ఎలాంటి ప్రాంతాల్లో చేయాలి, తీసుకోవాల్సిన కాషన్స్ ఏంటి? అలాగే ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఒక మేజర్ చేంజ్ జరిగింది, అది కూడా మీకు ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎయిర్పోర్ట్ నుంచి, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు హైవేకి, అంటే గుంటూరు చెన్నై హైవేకి కాజా దగ్గర కనెక్ట్ అవుతుంది. కృష్ణా రివర్ని బైపాస్ చేసుకుంటే, అంటే కృష్ణా రివర్ మీద పెద్ద బ్రిడ్జే వస్తుంది, అది కూడా చాలా వరకు కంప్లీట్ అయింది. అది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇన్వెస్ట్ చేయండి. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డుకి ప్యారలల్గా కూడా ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి రిజల్ట్సే ఉంటాయి. యా, నమస్తే, this is Ravi Prakash, real estate advisor from Ahada Infra. Anyway అండి, ఈరోజు మన టాపిక్ అమరావతి. అమరావతిలో రాబోతున్న న్యూ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి? ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బేస్ చేసుకుని రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అంటే ఎలాంటి ప్రాంతాల్లో చేయాలి, తీసుకోవాల్సిన కాషన్స్ ఏంటి? అలాగే ఈ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఒక మేజర్ చేంజ్ జరిగింది, అది కూడా మీకు ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం చేస్తాను. మేనేజ్డ్ హైవేస్ అండి, అమరావతిలో ఉన్న managed highways, express highways, whatever, వీటిని చూస్తే మనకి మేజర్గా కనిపించేది అమరావతి కోర్ క్యాపిటల్లో seed access road phase 1 complete అయింది, ఫేజ్ 2 వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఉండవల్లి వరకు ఎక్స్టెండ్ అవబోతుంది seed access road. So works అయితే ఇప్పుడు అంత విజిబుల్ ఇంపాక్ట్ మీకు అక్కడ కనిపించట్లేదు, కానీ సబ్టెల్లో కొన్ని వర్క్స్ దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. అతి త్వరలో seed access road work start అవుతుంది. నెక్స్ట్ బిగ్గెస్ట్ రోడ్ తీసుకుంటే ఈ సిరీస్, ఎన్ సిరీస్ రోడ్స్ అందరికీ తెలిసిందే. ఈ సిరీస్, ఎన్ సిరీస్ రోడ్స్లో కూడా కొన్ని రోడ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. చంద్రబాబు నాయుడు గారు తన నివాసం కట్టుకుంటున్న ప్రాంతం కావచ్చు, ఈ అమృత యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీస్ని కనెక్ట్ చేసే రోడ్స్ కావచ్చు, ఇలా different different roads work start అయింది. వర్క్ స్టార్ట్ చేయటం మీన్ అక్కడ వర్కర్స్ వస్తూ ఉన్నారు, మిషనరీ డంప్ చేస్తూ ఉన్నారు, కావాల్సిన రా మెటీరియల్ డంప్ చేస్తూ ఉన్నారు. అంటే వెరీ ఇనీషియల్ స్టేజ్లో ఉందని చెప్పొచ్చు. వర్క్ స్టార్ట్ చేయటానికి బేస్ క్రియేట్ చేసుకుంటున్నారు అని చెప్పొచ్చు. నెక్స్ట్ తీసుకుంటే వెస్ట్ బైపాస్, ఇది అందరికీ తెలిసిందే. ఎయిర్పోర్ట్ నుంచి, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు హైవేకి, అంటే గుంటూరు చెన్నై హైవేకి కాజా దగ్గర కనెక్ట్ అవుతుంది. కృష్ణా రివర్ని బైపాస్ చేసుకుంటే, అంటే కృష్ణా రివర్ మీద పెద్ద బ్రిడ్జే వస్తుంది, అది కూడా చాలా వరకు కంప్లీట్ అయింది. కోర్ క్యాపిటల్ నుంచి పాస్ అవుతూ హైదరాబాద్ చెన్నై హైవేని కాజా ప్రాంతం దగ్గర కనెక్ట్ చేస్తుంది ఈ వెస్ట్ బైపాస్. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని చెప్పొచ్చు. మేబీ సమ్ పాసేజ్ వర్క్స్ అంటే సమ్ స్మాలర్ బ్రిడ్జెస్, కృష్ణా రివర్ మీద బ్రిడ్జ్ ఆల్మోస్ట్ 70-80% అయితే కంప్లీట్ అయింది. అతి త్వరలో ఇది యూసేజ్లోకి రాబోతుంది. సో ఈ వెస్ట్ బైపాస్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకోవటానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు చూడండి, గుంటూరు చెన్నై హైవేలో కాజా దగ్గర నుంచి కోర్ క్యాపిటల్ని కనెక్ట్ చేసుకుంటూ, మళ్ళీ హైదరాబాద్ విజయవాడ హైవేని కనెక్ట్ చేసుకుంటూ, అక్కడి నుంచి గొల్లపూడి, గొల్లపూడి తర్వాత ఎయిర్పోర్ట్ వరకు ఈ మిడిల్లో చాలా విలేజెస్ ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని మీరు ప్రాపర్గా రీసెర్చ్ చేసుకుని ఆ వెస్ట్ బైపాస్కి near by around 1-1.5 kilometer distance, even 2 kilometers డిస్టెన్స్లో రీజనబుల్ ప్రైస్లో, అంటే మార్కెట్ ప్రైస్లో, ఎగ్జాక్ట్ ప్రైస్లో పర్చేజ్ చేసుకోగలిగితే ఫ్యూచర్లో అయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. వెస్ట్ బైపాస్కి అటాచ్డ్గా ఉన్న విలేజెస్ లిస్ట్ తీసుకోండి. ఆ విలేజెస్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూసుకోండి. జోనింగ్ రెగ్యులేషన్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. ఇన్వెస్ట్ చేసేటప్పుడు ప్రాపర్ కైండ్ ఆఫ్ లేఅవుట్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. అన్ని అప్రూవల్స్ ఉన్న లేఅవుట్లో, డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసిన లేఅవుట్లో ఇన్వెస్ట్ చేయండి. ఇలాంటి లేఅవుట్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఏంటంటే త్వరగా హౌసింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. వెస్ట్ బైపాస్ మంచి ఆపర్చునిటీ అండి. నెక్స్ట్ ఈస్ట్ బైపాస్ అండి. ఈస్ట్ బైపాస్ కూడా వస్తుంది. ఈ ఈస్ట్ బైపాస్ విషయంలో చాలా కాలంగా చాలా కన్ఫ్యూజన్. బట్ వన్ థింగ్ ఈ మధ్య క్లారిటీ వచ్చింది, ఈస్ట్ బైపాస్ అయితే రావట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఈస్ట్ బైపాస్ని యాక్సెప్ట్ చేయట్లేదు. So east bypass alignment maps ఏవో ఉన్నాయి, వాటిని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తే మేబీ కొంత రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో బీ కాషియస్ అండి. ఈస్ట్ బైపాస్ అలైన్మెంట్ మ్యాప్ ఏదన్నా మీ దగ్గర ఉంటే, లేకపోతే ఎవరన్నా చెప్తే దాన్ని బేస్ చేసుకుని అయితే ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకు ఈస్ట్ బైపాస్ రావట్లేదంటే, ఈస్ట్ బైపాస్ చాలా ప్రాంతాల్లో ఓఆర్ఆర్కి నియర్గా పాస్ అవుతుంది. అలాంటప్పుడు why east bypass, ఓఆర్ఆర్నే తీసుకురావచ్చు కదా, వెస్ట్ బైపాస్ నుంచి కొన్ని లింక్ రోడ్ ఓఆర్ఆర్ కనెక్ట్ చేస్తే సరిపోతుంది అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచన. సో ఈస్ట్ బైపాస్ అనేది అయితే రావట్లేదు. మేబీ ఫ్యూచర్లో వచ్చినా కూడా క్లారిటీ అయితే లేదండి, 100% వస్తుంది అని చెప్పడానికి లేదు. సో ఈస్ట్ బైపాస్ని బేస్ చేసుకుని చేసే ఇన్వెస్ట్మెంట్స్లో కొంచెం కాషియస్గా ఉండండి. ఈ లింక్ రోడ్స్ వస్తున్నాయి కదా, ఈ లింక్ రోడ్స్ ఎక్కడ వస్తాయి అనేది ఇంకా ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరికీ తెలియదు. సో అవి అనౌన్స్మెంట్స్ వచ్చినప్పుడు ఆ లింక్ రోడ్స్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే ఓఆర్ఆర్ అలైన్మెంట్ అయితే ఏ విలేజెస్ నుంచి పాస్ అవుతుంది, అలైన్మెంట్ ఎలా ఉండబోతుంది అనేది కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. It again depends అండి on investors mind set. Yes, ORR వస్తుంది, I'm confident అనుకున్నప్పుడు మీరు ముందుకెళ్ళొచ్చు. బట్ ఇది టైం పడుతుందేమో, ఒకవేళ రాకపోతే ఏంటి, వస్తుందా రాదా, ఇలాంటి అనుమానాలు ఉన్నాయనుకోండి, వెయిట్, జస్ట్ వెయిట్, ఇంకొక చోట ఇన్వెస్ట్ చేసుకోండి. లేదు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఓఆర్ఆర్ బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేసినా కూడా ఆ ఇన్వెస్ట్ చేసే సబర్బ్ రీజన్ కొంచెం పొటెన్షియల్ ఉన్న రీజన్ అయితే ఈవెన్ ఓఆర్ఆర్ కొంచెం టైం తీసుకున్నా కూడా మీ ఇన్వెస్ట్మెంట్ 100% గ్రో అవుతుంది. సో హైవేకి నియర్ ఉండేలాగా, ఏమన్నా లింక్ రోడ్స్కి నియర్ ఉండేలాగా, ఒక డీసెంట్ విలేజ్లో కొంత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్, కొంత housing activity, near by civic infrastructure నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇలాంటి వాటికి అరౌండ్ 3-4 కిలోమీటర్స్ అట్లీస్ట్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు మీరు ఇన్వెస్ట్ చేస్తే, కొంతకాలం వెయిట్ చేస్తే డెఫినెట్గా మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవుతుంది. సో ఈ ఫ్యాక్టర్స్ని కన్సిడరేషన్లోకి తీసుకోండి ఈ రోడ్ వర్క్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేసేటప్పుడు. అలాగే చాలా న్యూ ప్రపోజ్డ్ రోడ్స్ ఉన్నాయండి. Hyderabad to Vijayawada 6 line work, 8 line work, sorry, already work జరుగుతూ ఉంది. సో ఇది వస్తుందా రాదా అనే డౌట్ ఏం అక్కర్లేదు. So lot of inventory Suryapet, Kodad లాంటి ప్రాంతాల్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సూర్యాపేట, కోదాడలో ఇప్పుడు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ల్యాండ్స్ దొరుకుతూ ఉన్నాయి. సో ఈ స్ట్రెచ్లో ఎక్కడైనా హైవేకి అటాచ్డ్గా, హైవేకి నియర్ బై ఇన్వెస్ట్ చేసుకుంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే విజయవాడ టు మచిలీపట్నం ఈ పోర్ట్ కనెక్టివిటీలో భాగంగా ఆ రోడ్డును కూడా ఎక్స్టెండ్ చేయబోతున్నారు. సో అక్కడున్న పొటెన్షియల్ సబబ్స్ ఏవి అని చూసుకుని వాటిని లిస్ట్ అవుట్ చేసుకుని ఆ ప్రాంతాలకు నియర్ బై ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. అలాగే ఆ Bandar road, I mean Vijayawada Machilipatnam road, port road అంటే బందర్ రోడ్డే. బందర్ రోడ్లో చాలా వెంచర్స్, చాలా బ్యూటిఫుల్ వెంచర్స్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో. So according to your budget, according to your needs ఈ వెంచర్స్ని సెలెక్ట్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. This is the way of investing in real estate అండి, బేస్డ్ ఆన్ రోడ్ నెట్వర్క్. అలాగే ఈ ఎన్ సిరీస్, ఈ సిరీస్ రోడ్స్ ఉన్నాయి. ఏ ఎన్ సిరీస్, ఏ ఈ సిరీస్ రోడ్డుకి నియర్ ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మంచి రిజల్ట్సే ఉంటాయి. బట్ కొన్ని ఎన్ సిరీస్, కొన్ని ఈ సిరీస్ రోడ్స్ ముందుగా పూర్తవుతాయి, కొన్ని కొంతకాలం టైం తీసుకుంటాయి. సో అది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇన్వెస్ట్ చేయండి. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డుకి ప్యారలల్గా కూడా ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి రిజల్ట్సే ఉంటాయి. గివ్ it a try అండి. Anyway, thank you, happy investing.